హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షూట్ లేదు. మా అన్న వాళ్ళ ఊరికైతే వచ్చినాం, కుమ్మరిగూడెము. ఇక్కడ మా అన్న వాళ్ళ పొలం దగ్గరికి వచ్చినాము. ఆకలి ఫుల్ అవుతుంది, అందుకనే కంకులు కాల్చుకుందాం అని అయితే అనుకున్నాం మేము. ఆల్రెడీ కంకులు కాల్చుకున్నాడు అవుతుంది. మేము ఇప్పుడు తింటాము చూడండి. అయిపోయిందిగా, మొత్తం అయిపోయింది,
ఇటు ఇంట్లో వీడియో చెప్పి ఇటు వచ్చేలోపే కాలడ్ అయిపోయింది కంకులు.
కాళ్ళు అయిపోయింది. ఇది మారుతుంది మారుతా.
ఏ లడ్డు ఇటు రారా.
ఇంకో కంకులు నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన కూడా మేత. కంకులు నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన కూడా మేత.
అయ్యో
కానీ ఫీల్ వేరే ఉంటుంది కదా అసలు.
మామూలుగా ఉండదు.
మస్తు టేస్ట్ ఉన్నది కంకి మాత్రం. మా అన్న మా అన్న
ఆనా
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు.
మీరు ఇసిరెత్తాడు కంకులు ఆయన్న అంటే. అబ్బా ముళ్ళు వచ్చింది కాలుకు.
మస్తు కాలినాయి ఇవైతే.
ఎంత కాళ్ళన్నీ వేలినాయి చలికాలం.
చలికాలం కాలు వేలకపోతే ఏమవుతుంది మరి?
అబ్బో ఘోరంగా వేడొస్తుంది.
అదో పని చేసినట్టు చేస్తాను కానీ దాంట్లో ఏం లేదు, చేతులే చేస్తాను అది కానీ పని అయితే చేస్తలేదు చూడుర్రాడు.
నన్ను తీసుకో చెల్లె.
అది అది తీసుకో.
కాల్తాన కంకులు కనబడతలే, అక్కడ చూడు.
అమ్మా
అయిపోయింది కంకులు కాల్చుడు అయిపోయింది. మా తమ్ముడు వీడియోలు తీత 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 అని వాడే కనిపిస్తలేడు.
పొద్దు పొద్దున్న గుడివేనా?
చూడు.
షూట్ క్యాన్సిల్ అయింది అబ్బా నాకు ఒకటి.
Nice acting.
మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినే ఉంటారులే.
వాళ్ళు
నేను కరెక్ట్ వద్దలేను కదా ఫ్రెండ్స్.
కాదు, వాళ్ళు బయట అమ్ముతారు చూసినావా, కాంకులు బయట కాల్చి అమ్ముతారు కదా, అవి తింటారు.
అరే గిల్ల పాప్కార్న్ వచ్చిందిరా, అరే గిల్ల పాప్కార్న్ వచ్చిందిరా.
బావి కాడ కాల్చిన ఎప్పుడన్నా తిన్నారా?
బావి కాడ కంకులు కాల్చుకొని తింటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. అబ్బా గిద్ది గిద్ది గిద్ది
బాగుంటాయి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది.
లేదు మంచిగా.
గిద్ది
కాల్తాయా
బా వావ్.
మంచిగా కాల్చుకొని తింటాం, అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు, మీరు తెలిసిన వాళ్ళ పొలాల దగ్గర కానీ ఎక్కడికైనా పోయి కంకులు మంచిగా అట్లా కట్టలు వేసుకొని కాల్చుకొని తినండి.
గిది అన్న గిది గిది
టేస్ట్ నార్మల్గా మన ఇంట్లో తిన్నదానికంటే బయట తిన్నదానికంటే పొలం కాడ కాల్చుకునే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.
ఇంక నీ పాప్కార్న్ ఏదే?
పాప్కార్న్
పాప్కార్న్ అట పాప్
దీని కంకికి పాప్కార్న్ వచ్చింది.
ఇంకోది ఇదే.
ఇదే పాప్కార్న్ వచ్చింది.
ఇక కానీ కొంచెం మాడింది కొంచెం.
ఇంకా
ఇది ఇవాళ చూడు.
మా అన్న ఏం చేసిందంటే చెల్ల వాళ్ళు వచ్చిల్లని కంకులు తెచ్చి కాలుతాడు. తమ్మునిగా నేను నేను వచ్చిందని స్పెషల్ తాటికల్లు కళ్ళు తెచ్చిండు. మీ సైడు ఈదులు వాడతానే ఫ్రెండ్స్? మా సైడు మొన్ననే స్టార్ట్ అయినాయట. ఎప్పుడు స్టార్ట్ అయినాయి అన్న ఈదులు?
తాటికాళ్ళు ఈతకాలు కాదు,
సిసి సారీ, పొద్దాడు కళ్ళు పొద్దాళ్ళు పొద్దాలు వాడతానే మీకు?
వారం అయితే
వారం అవుతుందట.
ఈ పొద్దాడు కళ్ళే మంచిగా ఉన్నది. ఒక గ్లాస్ కళ్ళు తాగి కంకి తింటా నీ అక్క పాడుగో
వాళ్ళక్క ఏ తిడతారా మరి నీ అక్క అంటే?
కూతపాది మాది.
సూపర్ ఉన్నాయి.
ఇంకే వెనక కనబడుతున్న ఇరవై ఎకరాలు అన్నాళ్ళ తాతయ్య ఇలా ముత్తాతయ్య. కాకపోతే బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ పెట్టి పొడగొట్టిండు.
పొడగొట్టిండు.
మనకి ఇప్పుడు బెట్టింగ్ యాప్ అంటే ఆన్లైన్ గేమ్స్. అప్పుడు పేకాట ఘోరంగా ఉండే గుడిసెలల్లా. అమ్మల సోకాట, అమ్మాయిల సోకు అంటే ఈ అమ్మాయిల సోకు ఇవన్నీ అప్పటి నుండే ఉన్నాయి అన్న.
అన్ననే చెప్తాను వాళ్ళ అమ్మలు.
ఇప్పటి నుంచే ఉన్నాయి, తాతల నుంచే మనకు వచ్చింది.
అగో తాతల నుంచి మనకు వచ్చాయట.
బంగారు వర్ణం, బంగారు వర్ణం. కొన్ని కొన్ని అయితే కాటుక, కానీ టేస్ట్ ఉంటాయి తింటే.
వచ్చింది.
మనం తినే చూసే వాళ్ళకి నోట్లో నూరులు పుట్టాలి.
ఇంకోటి ముచ్చట,
వాడు చేను కోసిండు ఆల్రెడీ బొద్ద సాంబ్రాన్ని.
ఆ గుట్ట చూపి, గట్టు మల్లన్న, గట్టు మల్లన్న స్వామి టెంపుల్ అది. అయితే అక్కడికంటే మనం స్నానం చేయకుండా నీసు కానీ కళ్ళు కానీ ఏమైనా తాగిపోయినా కూడా కందిరీగలు అన్నయ్య, కందిరీగలు మన ఎంబడి పడతాయట.
కందరి
స్నానం
నిజంగా కుడతాయా అనే నీట్గా పోకుండా?
పొద్దు ఇప్పుడు మనం కళ్ళు తాగిపోయినాం అనుకో, అక్కడ ఒక దర్వా బంద్ ఉంటుంది ఇక్కడ, ఆ ఆ రేవుకి వచ్చేదాకా కుడతాయి ఆ తల.
మాట్లాడినాక తినే
అట్లా అట్లా కుట్టి చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరట తెలుసా.
ఎట్లా కుట్టి?
నాన్ వెజ్ కానీ స్నానం చేయకుండా పోయిన వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఏంటిది కందిరీగలు కుట్టి చచ్చిపోయిల్లంట తెలుసా.
వాళ్ళకి
అంటే
ఇదే గుట్ట. కొన్ని ఉంటాయి మనకు తెలియదు కానీ అంత పవర్ఫుల్ గుట్ట అది. మల్లన్న దేవుడు ఉంటాడట.
అన్న వస్తుందా? ఏమో వస్తా అన్నా.
ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. ఈ ఊరి పేరు
మళ్ళీ కుదురులా
మల్లికుదుర్లలో గట్టు మల్లన్న స్వామి టెంపుల్ చాలా ఫేమస్ ఇక్కడ.
ఏం దిగబడేది పో.
చాలా పవర్ఫుల్ కూడా. మీరు ఎన్ని కోరికలు కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుస్తారు స్వామి. కానీ నిష్టగా మంచిగా ఉండాలి, మంచిగా భక్తితో మొక్కుకోవాలి. రండి ఒకసారి వీలైతే.
మంటలు చల్లారుతాను.
బూడిద వస్తుంది చెల్లెలకు మనవాడు.
చెల్లెళ్ళ మీద ప్రేమ
మరి అట్లుంటది అన్నలంటే.
పోగా బూడిద మీద పడుతుందని
తమ్ముళ్ళు ఉన్నారు.
మంట పెట్టి కంకులు కాల్చి మళ్ళీ చల్లారుతాను అన్న. అన్నకు చెల్లెళ్ళు ఏం చేస్తారు? కంకులు తింటారు. చూడు పొట్టి చూడు.
అన్నలు ఉన్నది చేయడానికి, చెల్లెలు ఉన్నది చేపించుకోవడానికి.
అబ్బో.
తినేదాన్ని కానాలరా.
తినాను కదా అన్న ఇట్లా కూడా సపోర్ట్ చేస్తాడు.
దానికి.
ఇప్పుడు మనం అక్కడ సిటీలో కాల్చిన చేసుకుంటే కదా, అవి ఎప్పుడు కోసినా తప్పగా ఉంటాయి.
ఉండయి గదే చెప్తున్నా.